వేమన విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించిన సమ్మర్ క్యాంపులో పాల్గొన్న పిల్లల్లో సృజనాత్మకత వెల్లివిరిసిందని, ఇలాంటి సంస్థలు మరిన్ని కార్యక్రమాలు చేపడితే పిల్లల్లో నిగూఢంగా ఉన్న అనేక సామర్థ్యాలు బయటకు వస్తాయని డాక్టర్ రమేష్నాథ్ లింగుట్ల అన్నారు. గత నెల రోజులుగా యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో వేసవి సెలవులను దృష్టిలో ఉంచుకుని పిల్లలకు సమ్మర్ క్యాంపును నిర్వహించారు. రెండు వందల మందికి పైగా పిల్లలు, పేరెంట్స్ ఈ సమ్మర్ క్యాంపులో పాల్గొన్నారు. మ్యాజిక్, పాటలు, ఆటలు, వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం, చెస్, కర్రసాము తదితర విభాగాల్లో వీరికి శిక్షణనిచ్చారు. కాగా సోమవారం ఉదయం వేసవి శిక్షణ కార్యక్రమం ముగింపు ఉత్సవం యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో ఉత్సాహపూరితంగా నిర్వహించారు. Tirupati నగరంలోని పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని వేమన విజ్ఞాన కేంద్రం నిర్వహిస్తున్న కార్యక్రమాలను ప్రశంసించారు. ప్రముఖ న్యాయవాది మట్టా పురుషోత్తం, రోటరీ క్లబ్ అధ్యక్షులు సోము రవిలు ప్రసంగిస్తూ పసిపిల్లలే యాంకరింగ్ చేస్తూ కార్యక్రమ రూపకల్పన చేసి వివిధ రూపాల్లో ప్రదర్శనలివ్వడాన్ని ప్రశంసించారు. జానపద, శాస్త్రీయ నృత్య పోటీలు అద్భుతంగా నిర్వహించారని ఆయన పిల్లలను అభినందించారు. వేమన విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ముప్పై ఐదు రోజుల పాటు కర్రసాము ప్రదర్శన నిర్వహించారు. డెబ్బై ఐదేళ్ల ప్రాయంలో డాక్టర్ రమేష్నాథ్ లింగుట్ల కర్రసాము చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కర్రసాము మాస్టారు మునిరాజు వద్ద నేర్చుకున్న పిల్లలు, పెద్దలు, మహిళలు తాము నేర్చుకున్న విద్యను ప్రదర్శించారు. అనంతరం కళారూపాల ప్రదర్శన కార్యక్రమాన్ని పిల్లలే నిర్వహించారు. అనంతరం పిల్లలు దేశభక్తి గీతాలు, జానపద, శాస్త్రీయ నృత్యాలతో అలరించారు. తలపైన మంటలు పెట్టుకున్న మ్యాజిక్ను పిల్లలు ప్రదర్శించి ప్రేక్షకులను అబ్బురపరిచారు. ఈ కార్యక్రమం వ్యాపారం కాదని నిజమైన విలువైన భావాలను వ్యాప్తి చేస్తోందని తెలిపారు. ప్రముఖ చిత్రకారులు కిరణ్ కుమారి, అర్చన, భువనేశ్వరి, గాయత్రి పిల్లలచే వేయించిన చిత్రాలను ప్రదర్శింపజేశారు. వేమన విజ్ఞాన కేంద్రం కార్యదర్శి మల్లారపు నాగార్జున మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుండి జూన్ రెండవ తేదీ వరకు జరిగిన సమ్మర్ క్యాంపులో వివిధ రంగాల్లో నిష్ణాతులైన గురువుల కృషి వల్ల పిల్లలు బాగా రాణించారని తెలిపారు. యాంత్రికంగా ఉన్న పిల్లల జీవితాల్లో ఈ శిక్షణ నూతనోత్సాహం నింపిందని, వీరిలోని సృజనను వెలికి తీయగలిగామని తెలిపారు. ఈ సమ్మర్ క్యాంపులో శిక్షణనిచ్చిన గురువులందరినీ వేమన విజ్ఞాన కేంద్రం నిర్వాహకులు టెంకాయల దామోదరం, నడ్డి నారాయణ, మునిలక్ష్మి, గురునాథం, ఓ వెంకటరమణ, రఫీ తదితరులు మొమెంటోలు, కండువలు, పుస్తకాలతో సత్కరించారు. చిత్రలేఖనంలో విజేతలకు, సైన్స్ టాలెంట్ టెస్ట్లో గెలుపొందిన వారికి జన విజ్ఞాన వేదిక నాయకులు యుగంధర్ బాబు, అరుణ్ శివప్రసాద్, గిరిధర్మూర్తి, బిర్లా నాయుడు బహుమతులు అందించారు. సమ్మర్ క్యాంపులో పాల్గొన్న పిల్లలందరికీ సర్టిఫికెట్లు ప్రదానం చేశారు.
వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ఈ విజ్ఞాన కేంద్రాన్ని మరింత సమర్థవంతంగా సమాజానికి ఉపయోగపడేటటువంటి పద్ధతుల్లో తీర్చిదిద్దడానికి మా వంతు శక్తివంతం లేకుండా పనిచేస్తామని తెలియజేస్తూ, ఈ కర్ర ఈ ఈ సందర్భంగా మనకు ప్రాచీనమైనటువంటి యుద్ధ కళ, అదేవిధంగా ఒక రాజుల వినోద కళగా ఉన్నటువంటి ఒక కర్రసాముని దాదాపు ఇక్కడెక్కడ ఇది ఒక ప్రాచీనమైనటువంటి కళ, అది అంతరించిపోతోంది. కాబట్టి ప్రాచీన కళను కూడా ఈరోజు మనం వెలుగులోకి తీసుకొద్దాం అనేటువంటి ఉద్దేశంతో మన కర్రసాము నేర్పించ.